హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో కొంచెం పూర్తిగా చూడండి. ఈ స్టవ్ ఎందుకు చూపిస్తున్నానంటే, ఇది చూసారా, ఇక్కడ ఇదంతా ఇరిగిపోయిందనమాట. స్టవ్ మధ్యలో స్టాండు అసలు ఇది కొన్నప్పటి నుంచి కూడా అంత బాగాలేదండి. ఇంక ఇదేంటంటే ఇడ్లీ పాత్ర అనమాట. నేను స్టవ్ కూడా ఏం తుడవలేదు, ఎందుకంటే దానికి ఒక రీజన్ ఉంది, చెప్తానండి మధ్యలో. ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నానమాట. పిల్ల బాబుకేమో జ్వరం కొంచెం బెటర్ అనమాట. కానీ జ్వరం అయితే పాపం హై ఫీవర్ అయితే అలా ఉంది. ఫుడ్ అయితే అస్సలు తీసుకోవట్లేదండి పెద్దాడైతే. పాపం అయితే ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు. యాంటీబయాటిక్ వేస్తున్నాం కదండి, దానివల్ల ఏంటంటే కడుపులో మంట అలా ఉంటుంది కదా, వాళ్ళకి తెలియదు కదా. పాపం ఏదో ఆకలి వేయట్లేదు మా అని అట్లా చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ అయితే వేసిచ్చాను, మా వాడు సూపర్గా ఉంది అంటున్నాడు మా పెద్దోడైతే. ఇంకా వాటర్ కోసం అట్లా వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే నేను వంట రూమ్ అండి. మా చిన్నాడైతే వంట రూమ్ను భయంకరంగా చేసేసాడనమాట. అసలు ఎక్కడ వస్తువులు అక్కడ అట్లా వేసేసాడు. ఇదేంటంటే పైన ఒక డబ్బా లాగుందండి. ఇదేంటంటే యాక్చువల్గా వాటర్ బాటిల్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం మనం కొన్నాను. కానీ మా ఇంట్లో అయితే ఇంకా పిల్లల వల్ల సెట్ అవ్వలేదండి. దానివల్ల ఏంటంటే ఇంకా అదే అలాగే పైన వేసేసాను. తెచ్చిన వెంటనే పైన పడేసాను అనమాట నేనైతే. ఇంకా దానివల్ల ఏంటంటే సెట్ అవ్వలేదు. ఇక్కడ మా స్టవ్ చూసారా, లేదు కదా, స్టవ్ మార్చేసాను అనమాట నేను. స్టవ్ ఏంటంటే ఇంతకుముందు చెప్పాను మీకు మారుస్తానని, కానీ అప్పుడు ఏంటంటే సెట్ అవ్వలేదండి. స్టవ్ కొందామన్నాక అదే కొన్ అదే ఏమంటారు ఆర్డర్ పెట్టా కానీ మళ్ళా రాలేదనమాట. అది వాళ్ళు లేట్ చేసేసేటప్పటికి అది ఏదో కొంచెం ఆల్మోస్ట్ ఆల్ వన్ వీక్ దాకా వెయిట్ చేశాను, కానీ అది రాలేదనమాట. దానివల్ల ఏంటంటే నేను ఇంకా రిటర్న్ పెట్టేశాను. కానీ అది కూడా ఏంటంటే ఈఎంఐలో తీసుకున్నాను అనమాట. ఫ్లిప్కార్ట్లో ఈఎంఐ ఇస్తారండి, పే లెటర్ ద్వారా వాళ్ళు పే చేస్తే ఇంకా మనం ఈఎంఐ కట్టాలి. అది కూడా ఏంటంటే అది రాకపోగా నాకేంటంటే ఫీజు అంటారు కదా, వాళ్ళ ఇంట్రెస్ట్ ఫీజు అంటారు కదా, అది మాత్రం టూ హండ్రెడ్ అయితే పడింది అనమాట. నాకైతే ఇంకా కడుపు మండిపోయింది. ఇంకా సరే ఇంకా కట్టక తప్పదు కదా అని చెప్పని ఇంకా అలాగే ఉంది. దాని గురించి వాళ్ళతో మాట్లాడదామంటే టైం కుదరట్లేదు, కానీ ఒకసారి అడగాలన్నమాట. ఇంక ఇదేంటంటే ఇప్పుడు ఇది కూడా నేను కొనేదాన్ని కాదండి. ఈ పరిస్థితిలో నాకు చాలా ఆఫర్ వచ్చిందనమాట. ఇదైతే యాక్చువల్గా అయితే నేను కొనను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో, కానీ నాకేంటంటే ఆఫర్ వచ్చిందనమాట. నేను ఎప్పుడూ కొంటా ఉంటాను కదండి, దానివల్ల ఏంటంటే కొంచెం ఆఫర్ కొంచెం తక్కువకి వచ్చిందండి, దానివల్లే కొన్నాను అనమాట. అప్పుడు ఏంటంటే మూడు పొయ్యిలది తీసుకున్నాను, అప్పుడు ఆర్డర్ పెట్టాను. కానీ నాకేంటంటే ఇంకా దేవుడు అది వద్దనుకున్నాడో ఏమో, మొత్తానికి నాలుగు పొయ్యిలది ఉంటుంది కదండి, నాలుగుది అది అది సెట్ అయిందనమాట. అది ఆఫర్లో వచ్చిందండి. అది కూడా ఆఫర్లో వచ్చిందనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే కొనాల్సి వచ్చింది. ఇది ఎందుకు సెట్ చేస్తున్నానంటే దీంట్లో వచ్చి ఇదిగో ఈ ఈ డబ్బాలు ఉన్నాయి కదా, వీటన్నిటిలో ఇక్కడంతా వరుసగా పరిచి పెట్టేసి స్పూన్లని అన్నీ వేసాను వేస్ట్గా. అది మా చిన్నాడైతే అన్నీ కెలికి పెట్టేసి ఉంటాడు. ఒక పక్క పని చేస్తూ నేను ఏంటంటే రైస్ కూడా వేసేసానమాట ఈ కుక్కర్లో, రైస్ కుక్కర్లో. ఇంకా స్టవ్ లేదు కదా, పిల్లల కూరలు ఏం లేవన్నమాట. ఇంకా సరే పెరుగు ఆల్రెడీ ఆరోగ్యాలు బాగాలేవు కదండి, పెరుగు ప్యాకెట్ తెచ్చుకుందాంలే అని చెప్పని ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. సరే పెరుగు ప్యాకెట్ ఒకటి తెచ్చుకుందాంలే. చిన్నాడేమో నిద్రపోతున్నాడు, వాడు లేచిన తర్వాత వెళ్ళేసి పెరుగు ప్యాకెట్ అయితే తెచ్చుకోవాలండి. ఇంకా ఇదేంటంటే నేను ఇంకొకటి ఉంది కానీ అది కొంచెం స్పేస్ ఉంటుందిలే, ఇలాగ ఉంటే తక్కువ స్పేస్ ఉంటే మనకి స్పేస్ కూడా కలిసి వస్తుందిలే అని చెప్పని నేనైతే దీన్ని ఎన్నుకున్నాను అనమాట. లేదంటే ఇంకొకటి కూడా ఉందండి, ఎర్రగడ్డలు బుట్ట వేసుకుంటారు కదా అటువంటిది ఉందనమాట. కానీ అది కొంచెం స్పేస్ ఉంటుందిలే ఆక్రమిస్తుందని చెప్పని ఇంక నేను కొనలేదు. ఇక్కడ అంతా ఏంటంటే అంత డస్ట్ ఏం లేదు, ఎందుకంటే నేను దాని కిందంతా పేపర్లు వేస్తాను కదా, ఇంకా దానివల్ల ఏంటంటే అంత డస్ట్ లేదు. చూసారు అసలు ఈ రోజంతా నాకు వంట రూమ్లోనే గడిచిపోయిందండి. ఒక పక్కేమో పిల్లలేమో ఇసుకిస్తూ ఉన్నాడు, మా చిన్నాడు ఉన్నాడు కదా వాడైతే భయంకరంగా ఇసుకిస్తూ ఉన్నాడండి. ఇంకా లోపలికి వస్తాడు. ఇంకా అంటే ఎలా అంటే మా మా అంటూ ఇంకా మంచినీళ్ళు కావాలి, నీళ్ళు కావాలి. అది నేనేమో వాటర్ can కూడా హాల్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. మా వాడు అక్కడున్న నీళ్ళు పారబోస్తాడు, ఇంక ఇక్కడున్న నీళ్ళు పారబోస్తాడు అని చెప్పని నేనైతే ఇంకా డిసైడ్ అయిపోయి వాటర్ can కూడా ఇంకా మార్చేస్తాంలే అని చెప్పని అనుకుంటున్నాను. ఇంకా నాకేమో అది వంట రూమ్లో కొంచెం ఇరుగ్గానే ఉందండి. సరేలే అన్నీ మార్చేస్తాంలే అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఇది ఏంటి ఆయిల్ can ఉంటుంది కదా, అది ఇక్కడ పడుతుందంటే అక్కడ పైన సెట్ అవ్వలేదనమాట. ఇంక సరే ఇటు సైడ్ పెట్టేస్తాంలే అని చెప్పని ఇలా డబ్బాలలో అయితే ఈ సీసాలు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, వీటన్నిటిలో అయితే అసలు కొన్ని కొన్ని అయితే అస్సలు బాగా పురుగులు పట్టిపోయింది. అవన్నీ తీయాలండి ఒకరోజు వీలు చూసుకొని. ఇక్కడ ఇదిగో మేమైతే <clears throat> పెరుగు చిన్నటప్పుడు నిద్ర లేచాడు. నేను ఇంకా పని ఆపేసి పిల్లలకి ఆకలేస్తుంది కదండి, పెద్దోడేం పాపం ఆకలి అంటూ ఉన్నాడు. నేను సరే అని చెప్పని వెళ్ళాను అనమాట. ఇంకా షాప్కి అయితే ఇట్లా తీసుకొని వెళ్తూ ఉన్నాను. డబ్బులు మూడు చేతికి ఇచ్చాను. ఇంకా వాటర్ అయితే తాగేసి మేమైతే బయలుదేరేసాం. చిన్నాడు పట్టుకొని ఉన్నాడు, ఇంకా వాడు పడేస్తాడు కదా, ఇంకా తీసుకెళ్ళేసి ఆ బైక్ ఉంటుంది కదా అక్కడ పెడదాము అనేసి. మీకు నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నానండి, బైక్ ఫోన్ పెట్టుకున్నది ఉంది కదా, అది దాని గురించి చెప్పాలి ఒకసారి.
ఇంకో ఇక్కడ ఏంటంటే వీళ్ళకి మాజా ఉంటుంది కదా, ఇది టెన్ రూపీస్ అనమాట. ఇవి ఒక రెండు తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను ఒకటి. ఇవి తీసేసుకుంటే మాజా ఏంటంటే పాపం వాడు నిన్న అడిగాడు పెద్దోడైతే, వాడు యాపిల్ జ్యూస్ తాగమంటే అంతకుముందు ఇష్టంగా తాగేవాడు, ఇప్పుడు తాగట్లేదు. లాలీపాప్స్ అయితే తీసుకున్నారండి. ఇప్పుడు కాదు ఆడ పెట్టేయండి అని చెప్పని ఇంక అక్కడైతే పెట్టేస్తున్నాడు. మా వాడు ఇక్కడ ఆడుతున్నాడు. బండి ఏమో అక్కడ ఆ కలర్ ఉంటే అటు పోతున్నాడు, బండి ఇక్కడ ఉంటే ఇంక తర్వాత మా పెద్దోడు తీసుకొని ఇక్కడ ఉందరా బండి అని చెప్పని ఇంక ఇక్కడ కూర్చోబెడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇలాగండి మేమైతే ఇంక ఇవి తీసుకుని బయలుదేరేసాము. మా చిన్నాడైతే ఇంకా అసలు ఇంటికి రావడం ఆలస్యం అనమాట. ఇంకా ఓపెన్ చేసేదాకా ఊరుకోలేదు. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత అది తాగేశాడు. మా పెద్దోడికి ఒక ఐడియా వచ్చింది, దాన్ని ఐస్ చేసుకోవాలంట. ఇంకా దానికోసం దానికి వచ్చి కత్తెర పెట్టి దాన్ని ఓపెన్ చేసి ఇంకా ఇలా చేసి ఇంకా అట్లా పెట్టేశాడు అనమాట. అయితే యాక్చువల్గా అయితే నైట్ పెడితే మార్నింగ్ బాగుంటుంది అనుకుంటా. ఇంక ఇప్పుడు కదా పిల్లకాయలు అస్సలు ఉండలేరు కదా అలా అనమాట. ఇది ఏంటంటే ఈ రైస్ మాకు ఎవ్వరికి అన్నం ఫుడ్ సరిగ్గా తినబుద్ధి కావట్లేదు. ఇంకా కొంచెం అన్నం వేసుకొని పిల్లలు నేను మేము ముగ్గురు తినేసామన్నమాట రైస్ అయితే. ఇంక మా చిన్నోడిని అరుస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ అన్నీ గెలికేస్తూ ఉంటాడండి. ఈ స్టాండ్ చూసారా, నేను ఇప్పుడు గమనించారనమాట. అది ఒక పక్కకు వంగిపోయింది, అది ఆ వెయిట్ పడో ఏమో మొత్తానికి. ఇంకా అది గమనించేటప్పుడు ఎట్టని సరే దాన్ని తీసేస్తాంలే అనుకుంటున్నాను. ఇంక పైన ఉన్నాయి కదా ఈ వస్తువులు కూడా కొన్ని అయితే తీసేస్తున్నానండి. ఇవన్నీ ఏంటంటే కేవలం మా చిన్నోడు అన్నీ కలిపెడుతూ ఉంటాడు. ఇప్పుడు ఇది సర్దాను కదా, ఇప్పుడు ఇది రెండు రోజులే ఉంటుంది అలాగా, మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తుందండి. అలా ఉంటుందన్నమాట చిన్న పిల్లకాయలు ఉండేటప్పటికి. కానీ ఇంకేం చేస్తాం, ఇంకా అలాగే వాళ్ళతోటి భరించాలన్నమాట. ఏదో ఈ బియ్యం డ్రమ్ ఉంటుంది కదా, దానికైతే తాళం వేసాను కాబట్టి అలా ఉంది, లేకపోతే ఈ పాటికి దాన్ని కూడా ఇరగ్గొట్టేసేవాడు వచ్చేసి దాన్ని ఓపెన్ చేస్తూ ఇంకా అలా చేస్తూ ఉండేవాడు అనమాట. ఇంకా అలాగా ఇక్కడ పైన ఏంటంటే కొన్ని ఉంటే వాటిని కూడా తీసేస్తానండి, వేరే చోట పెడదాంలే అని చెప్పి నీతో డబ్బాలన్నిటికీ మూతలు కూడా ఎక్కడంటే అక్కడ పడున్నాయి, ఇప్పుడు కనిపించాయి. ఎక్కడ మా వాడు అంట్లో ఉన్న ఉంటాయి కదండి, ఇంకా వాటన్నిటిని ఎట్లాగంటే అట్లా తీసేసి ఇంకా అలా చేస్తూ ఉంటాడనమాట వాడు. ఇంకా నేనేంటంటే ఇంకా వాటిని అయితే ఇంక ఇలా తీస్తూ ఉన్నాను. ఇప్పుడు గమనించారనమాట. తర్వాత ఇక్కడ ఉర్లగడ్డ ఉంటుంది కదా, అది ఎప్పటి నుంచి పడేసాడో వాడు, ఇంకా అది కుళ్ళిపోయిందనమాట. ఇంకా నేను ఇలా కాగితం తీసుకొని దాన్ని అయితే తీసేస్తాను. కుళ్ళిపోయింది, ఎండిపోయిందండి. అలా ఇసిరి కొడతాడు మా వాడైతే ఎలా అంటే అలాగా. ఇంకోటి కూడా టమాటా కాయ కూడా దొరికింది నాకు, కుళ్ళిపోయిన టమాటా. ఇంకా అలా ఉంటుందన్నమాట వీటితోటి. ఇంకా ఇదిగో ఇదైతే వంగిపోయిందండి, ఇదిగో ఇట్లా వంగిపోయింది. ఇంకా వీటిని ఏంటంటే ఇంక ఇక్కడంతా కొంచెం క్లీన్ చేసేసి కింద పెట్టేస్తామని. నాకు కింద పెట్టడానికి బాగానే ప్లేస్ ఉంటుంది, కానీ వీడు లాగేస్తూ ఉంటాడండి. దానివల్ల నేనేంటంటే అంత కుదరదు అనమాట. కానీ ఇవి పెట్టుకోవడానికి పెద్ద డబ్బాలు కూడా కొన్ని ఉన్నాయి, కానీ ఎందుకులే స్పేస్ ఆక్రమిస్తాయిలే అని చెప్పని ఇంకా నేను వాటిని అయితే ఇంకా తీయదలుచుకోలేదు. ఉన్నాయండి టెన్ లీటర్స్ అలాగ డబ్బాలు అయితే ఉన్నాయన్నమాట నాకు పెట్టుకోవడానికి. ఇంకా నేనైతే తీయదలుచుకోలేదు వాటిని.
ఇంక దీంట్లో సరుకులన్నీ అలా పెట్టేసి ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, బాక్సులు కూడా ఎందుకులే ర్యాకుల్లో, ఇంక ఇది ఎలాగో ఖాళీగా ఉంది కదా అని చెప్పని ఇంక ఎర్రగడ్డలో వేసుకుందాం అంటే ఆల్రెడీ ఒక బుట్ట ఉందనమాట. ఇది నాకు ఇది కూడా ఆఫర్లో వచ్చింది నెల్లూరులో అనమాట. రిలయన్స్ మార్ట్ రిలయన్స్ ఉంటుంది కదండి, రిలయన్స్ మార్ట్ అలాగా ఇంకా ఆడనమాట. సరే అని చెప్పని ఇంక ఇది కొన్నానండి నేను. అంటే నచ్చింది ఇది మోడల్, కొంచెం ఏదో కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంది. కానీ ఇది మరీ హెవీ వెయిట్ వేసాను కదా, దానివల్ల ఏంటంటే అది అలా అయిపోయింది అనమాట. అది కాకుండా ఆ మూలకి ఇంకా అటు ఇటు నెడతా ఉంటాం కదండి అవి ఇవి వేసి, ఇంకా అలాగా అది ఇరిగిపోయిందనమాట. ఇంక ఇద్దరు చిన్న చిన్న బాక్సులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇంకా ఇలాగైతే పెట్టుకున్నాను. మళ్ళీ క్యారేజ్ బాక్సులు అన్నీ ఇక్కడ మా వాళ్ళు చూస్తారు పాపం, మా పెద్దోడేమో పాపం అంటుకుపోయాడు, టీవీకి అంటుకుపోయాడు అనమాట పాపము. వాడికి ఏంటంటే స్ట్రెంత్ లేదండి, అసలు లేయలేకపోతున్నాడు, అంత నీరసంగా ఉన్నాడు పాపం. ఫుడ్ అయితే తీసుకోవట్లేదు సరిగా. నేను అప్పటికి కొంచెం కొంచెం ఫుడ్ అయితే పెడుతున్నాను అనమాట వాడికి. ఇంక ఇక్కడ చూసారు ఎంటలు అన్నీ ఉన్నాయి, ఇంకా చెత్త అంతా ఉందనమాట. కిందవన్నీ నీట్గా కొంచెం అయితే ఇంకా మొత్తం చిమ్మేశాను. ఇక్కడ ఉన్నాయి కూడా ఏంటంటే నేను కొన్ని మాత్రమే ఉన్నాయి అక్కడ, ఎందుకులే అని చెప్పని అవి నేను వాడట్లేదండి. ఇంకా వాటిని అయితే పైన అయితే వేసేసాను అనమాట. ఇదో ఈ మెంతులు ఉన్నాయి, అవి ఎప్పటి నుంచో దాంట్లోనే ఉన్నాయి, అన్ని ఉన్నాయి కానీ దీనికి అసలు వేయలేకపోతున్నానని చెప్పని విసుగు పుట్టిపోయింది అనమాట. ఇంకా అలాగే మూత కూడా కింద పడిపోయింది, అంత చిరాకు వచ్చేసింది అది. ఇంకా దాంట్లో ఒక సీసా ఉంటే దానికి మూత పెట్టేసి ఇంకా ఆడ పట్టేశాను అనమాట. ఇంతకుముందు ఏంటంటే రెండు సీసాలకు మూతలు సరిగ్గా కనిపించలేదండి, అంత మా వాడి ప్రభావమే. ఈ రోజు ఎతికెళ్ళాక ఆ మూతలన్నీ వచ్చేసాయి అనమాట. ఇంకా వాటిని అయితే అలా పెట్టేశాను. ఇక్కడ మా వాడు ఐస్ క్రీమ్ చేశాడు, అది నైట్ చేస్తేనే వచ్చేటట్టుందండి. ఇప్పటికిప్పుడు గద ఒక గంట ఉంచాడు, ఇంక ఉండలేకపోయారు పిల్లకాయలు కదా. ఇంకా ఇలాగా వీళ్ళైతే ఐస్ ఏదా అంటే ఐస్ ఇట్లా తీసి చూపిస్తూ ఉన్నాడు వాడైతే. అది అటు బయటకు తేగానే ఇంక కరిగిపోయింది అనమాట. మా వాడు చూసారా దొరికింది సందని చెప్పని ఇంకా తాగుతూ ఉన్నాడు చిన్నాడైతే. ఇంక ఇలా ఆడుకుంటూ ఉన్నారనమాట వీళ్ళు. ఇంకా మధ్యలో పిల్లలు బాత్రూమ్ అని వాటికని వీటికని వెళ్తూ ఉంటారు కదా, ఇంకా అలాగా మా వాడు కూడా అయితే ఈ మధ్యలో పనిచేసేటప్పుడు నాకైతే కంటిన్యూగా అసలు అవ్వలేదండి. ఒక పక్క వీళ్ళు బేస్ చేసుకుంటూ మళ్ళీ వచ్చి వీళ్ళన్నీ కలిపెట్టేస్తూ ఉంటారు. మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళి వచ్చాడు కదా, ఇంకా అన్నీ ఒక పక్క ఇక్కడ చిమ్ముతుంటే ఏ మూలన ఏ మూలంటే ఆ మూల, రేజర్ ఒక పక్క, తర్వాత వచ్చి షార్ప్నర్ ఒక పక్క, పెన్సిల్ ఒక పక్క, ఇవన్నీ ఇప్పుడు చిమ్ముతుంటే అన్నీ వస్తున్నాయి అనమాట. ఏ మూలంటే ఆ మూల ఇసిరేసాడండి. ఇంకా దాని దగ్గర వాడిని తిడుతూ ఉన్నానన్నమాట నేను. ఇంకా అలా చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలి నీట్గా పెట్టుకోరా అని చెప్పని, ఇంకా అదేం లేదు. ఇదో మా చిన్నాడు దర్జాగా కూర్చున్నాడు కదా, వాడు అట్లా లేయగానే మా వాడేం చిన్నగా ఏం చేయలేదు. ఇక్కడ బాటిల్ ఉంది కదా, బాటిల్ మూత తీసేసాడు. ఇంకా వీడికి కూడా ఇంకా ఇలా భయం పెట్టేస్తాంలే అని చెప్పని ఆ బాటిల్ పట్టుకుని ఇంకా వాడిని కూడా పట్టుకున్నాను అనమాట. ఇంకా అలా బెదిరించేసి వాడికి చూపిస్తే ఇంకా నేను కాదు అంటూ ఉంటే ఇంకా ఇంకా చిన్నోడిని కూడా అయితే లేపేసి ఇదిగో ఇంకా లేపేశారనమాట. చీపురు అట్ట పట్టుకునేటప్పటికి లేచాడండి. తీరా అయిపోయా అన్నీ తీసి ఆడు పడేస్తాడండి ఇంకంతే. ఇంకా నీట్గా ఉండకూడదనమాట. మళ్ళీ చూసారు బిస్కెట్ కూడా తీసుకుంటున్నారు. అట్లా చేస్తూ ఉంటాడు మా చిన్నోడైతే. వాడి చేత బాటిల్ మూత అంతా ఎతికిచ్చి పెట్టించాను. ఇక్కడ చూసారా ఎంత చెత్త ఉందో. ఇంక ఇదంతా అయితే చిమ్మేస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని వేస్ట్గా ఉన్నాయి, అవి కూడా పడేసాను అనమాట నేను. ఇంకా అలాగనమాట. సాయంత్రం దాకైతే ఈ వంట రూము సర్దే పనేనండి. నేనేంటంటే ఇంకా అసలు ఈ స్టవ్ పెట్టుకోకపోతే ఇంకా మాకు రైస్ కూడా వండుకోవడానికి, అదే కూర ఏమన్నా చేసుకోవాలన్నా కానీ ఉండదనమాట. కానీ నేనేంటంటే దీపారాధన చేసేసి ఇంకా ఇదిగో కరెంటు కూడా పోయింది, ఇల్లంతా తుడిచేసి దీపారాధన చేసేసి ఇంకా అప్పుడు పెట్టుకుందాంలే అనుకుంటున్నాను. ఇక్కడ వంట రూమ్లో ఏంటంటే ఇక్కడ ఇల్లంతా తుడిచేసాను. ఇక్కడ వాటర్ అన్నీ పెడతాం కదండి, అక్కడంతా మరకలు అవుతాయి కదా. మళ్ళీ అది కూడా కాకుండా గ్రైండర్ కూడా పెడతాను కదా, ఇంకా అవన్నీ తీసేసి పక్కన పెట్టేసి వాటిని అయితే ఈ మూలలంతా నీట్గా అయితే తుడుచుకుంటూ ఉన్నానన్నమాట. నాకు స్టవ్ కోసం అయితే వెయిటింగ్ అండి మా పక్కింటి అక్క వీళ్ళందరూ. ఇంకా నేనేంటంటే ఇంక ఈ పని అంతా అయ్యేటప్పటికి ఈ టైం పట్టింది. ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ అయిందిలేండి. మధ్యలో పిల్లలకి ఇంకా చీకటి పడుతుంది కదా, స్నానాలు చేపించటం, మళ్ళీ మా వాడికి మధ్య మధ్యలో ఫీవర్ ఏమన్నా వచ్చిందేమో చెక్ చేసుకోవటము ఇలా అనమాట. ఇంకా అలా లేట్ అయింది. సరే లేట్ అయితే అయిందిలే, ఇంక నిదానంగానే చేసుకుందాము అని చెప్పని నేనైతే ఇంకా ఓపికగా అయితే ఈరోజు వంట రూమ్ అంతా సర్దేసి ఇంకా ఇలాగైతే తుడిచేస్తూ ఉన్నానండి. ఇంకా తుడిచేసిన తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళేసి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి ఇంకా స్టవ్ కూడా తీయాలన్నమాట. స్టవ్ కూడా ఓపెన్ చేసేసేయాలి. పాలు ఉన్నాయండి, పాలు కూడా దాని మీద పొంగిచ్చేసేయాలి కదా, కొత్త స్టవ్ కదా, కొంచెం పాలు పొంగిస్తే మంచిది కదా అని చెప్పని ఇంకా కుంకుమ కుంకుమ పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేయాలి కదా, ఇంకా అలా అనమాట. ఇక్కడంతా ఏంటంటే ఇదంతా నీట్గా అయితే తుడిచేసుకుంటున్నాను. ఇక్కడ కుండ ఉండింది కదండి, అదేమంత యూజ్ అవ్వట్లేదు, సరే అని చెప్పని దాన్ని అయితే నేను ఇంకా పైన అయితే వేసేసాను అనమాట. ఇక్కడ మళ్ళీ కిటికీలో ఉంది కదా, మాకు ఇంతకు ముందు ఒకటి స్టాండ్ ఉంది కదండి, అంట్లు పెట్టుకున్న స్టాండ్, అది కూడా ఏంటంటే నేను పైన వేసేసాను అనమాట. అది కూడా కొంచెం కిటికీలో నాకు కూడా గాలి రావట్లేదు, ఏదో కొంచెం అసలు ఫస్ట్ నుంచి కట్టినప్పటి నుంచి నాకు అంత ఇష్టం లేదు, కానీ ఇంకేమంటారు నా సరదా కదా ఇంకా దాంట్లో ఇలా పెట్టుకోవాలి అనే సరదాలో ఇంకా అలా పెట్టాను. అది ఏంటంటే గోడకు పెడితే బాగుంటుంది కానీ ఇంకా కిటికీలో పెడితే బాగాలేదనమాట. ఇంకా ఇక్కడ గోడకు పెట్టుకోవడానికి కుదరలేదండి. ఇంకా సరే చేసేది ఏం లేక దాన్ని అయితే పైన వేసేసాను అనమాట. దాన్ని పైనేసి దాంట్లోనే ప్లేట్లు ఉన్నాయి కదా అంతకుముందు కొన్ని కొన్ని, అంటే నాకు ఇంకా అంత మరి ఎక్కువ ఉన్నాయన్నీ వాటన్నిటిని దాంట్లో సర్దేశానమాట, కొన్ని గిన్నెలు అవన్నీ. ఇంకెక్కడ ఏంటంటే ఈ బండ సోప్ వేసి ఇలా శుభ్రంగా అయితే కడుక్కుంటున్నాను అనమాట నేను. కొత్త స్టవ్ పెడతాం కదండి, మళ్ళీ <clears throat> ఇదంతా బాగుండదు కదని చెప్పని ఇలా బండేసి శుభ్రంగా అయితే కడిగేస్తున్నాను. ఇక్కడ కూడా కడగచ్చు కానీ ఇక్కడ హోల్ ఉంది కదా, అదంతా కింద పోతాయి అనమాట వాటర్ అందుకని. ఇక్కడ ఏంటంటే క్లాత్ వేసి నీట్గా తుడుచుకున్నాను అనమాట. ఇంకా అలాగైతే <clears throat> ఇదంతా తుడుచుకున్నానండి. ఓపికేమో లేదు కానీ ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నాను అనమాట. ఇంకా పని మళ్ళీ మధ్యలో వదిలేయకూడదు కదా అని చెప్పని ఇంకా ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నానండి. ఇంకా అలాగనమాట. స్టవ్ అయితే ఇంక ఇక్కడంతా క్లీన్ చేసుకున్నాను కదా, ఇక్కడంతా పెట్టేస్తానమాట. ఇంకా అలాగా ఇదో ఇలాగైతే సర్దుకున్నానండి వంట రూము. ఎలా ఉందో చెప్పండి. నేను సర్దుకున్నది ఇవి కూడా మార్చేస్తాను అనమాట, స్పూన్లు అన్నీ ఇలాగా. ఇక్కడ గిన్నెలన్నీ తీసలే కొంచెం స్పేస్ అయితే వచ్చింది. ఇక్కడ కప్పులు కూడా మార్చేసానండి. ఇంకా ఇంకొక స్టాండ్ వస్తుంది ఈరోజు. ఇంక దాంట్లో ఏంటంటే ఈ ఇక్కడ కింద పెడతానమాట, వాడుకునే కప్పులన్నీ ఒక చోట పెట్టేసుకుందాంలే, మళ్ళీ వాటిని ఎందుకు ఊరుకూరుక తీయటము అనేసి సరుకులు కూడా ఇక్కడ ఇలా సర్దేస్తానండి. ఈ మూలంతా అయితే భయంకరంగా ఉండిందనమాట. ఇంకా ఇలాగైతే సర్దేస్తానండి మొత్తం నీట్గా. మిక్సీ జార్ అయితే తుడవాలి. ఇంకా అది కూడా క్యాన్ కూడా బయట పెట్టేశాను. ఇంకా దేవుడికి కూడా దీపారాధన చేసుకున్నానండి. ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో పూర్తిగా చూ.